వందనాలండి.
అన్న.
ఆ రోజు మీరు మీరు నన్ను ఎందుకో బైబిల్ అడిగారు రోడ్డు మీద.
అవును.
నాకేం అర్థమైందంటే మీకు ఆత్మీయ ఆకలి దేవుడు మీలో పెట్టాడు.
అవును. దేవుడి గురించే.
ఓకే, ఇదిగో మీరు కోరిన బైబిల్ ఇదిగోండి, దేవుడు మీ చేతిలో పెడుతున్నారు.
హ్మ్. ఓకే.
ఓకే, ఇది బైలింగ్యల్, ఇంగ్లీషు తెలుగు రెండు ఉంటాయి.
బైలింగ్వల్‌గా.
దీని పేరు ఏంటంటే బ్రెడ్ ఆఫ్ లైఫ్ అంటారు, Bread of life.
అవును. Okay.
ఇంకోటి ఏంటంటే లివింగ్ వాటర్స్.
హ్మ్.
ఈ రెండు దేవునికి ఉన్న పేర్లు, దేవుని వాక్యం.
హ్మ్.
సో మీ చేతిలో bread of life, living waters రెండు దేవుడు పెట్టించాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే మీ ఆత్మీయ ఆకలి, ఆత్మీయ దాహము రెండు తీర్చడానికి.
ఓకే.
మీరెవరో నాకు తెలియదు, రోడ్డు మీద కలిసారు, నేను సువార్త చేస్తుంటే.
అంతే.
ఇదిగోండి, సువార్తకి నేను ఇచ్చే కేవలము ఇలాంటి పత్రికలు, బుక్స్.
ఓహ్! అవును.
కానీ దేవుడు అద్భుత రీతిగా మీ ఆకలి, ఆత్మీయ ఆకలి తీర్చడానికి జీవ గ్రంథం మీ చేతిలో పెట్టాడు.
హ్మ్.
అంటే మీ జీవితాన్ని తీర్చిదిద్ది జీవ గ్రంథంలో రాయిన వరకు చూస్తున్నాడేమో.
హ్మ్. హ్మ్. ఏమో.
అప్పుడే మనకి పరలోకము, నిత్య జీవం అనేది ఉన్నది. అది మీరు కంపల్సరీగా సంపాదించుకోగలరు. దాని ద్వారా దేవుడు మిమ్మల్ని దీవించింది.
ఇది ఇది ఒక మంచి అవకాశం.
God bless you brother.
ఇది మంచి అవకాశం. ఈ గ్రంథాన్ని చ- చదివి చదివి నాకు యాక్చువల్‌గా ముందు
నేను కొనాలని చూస్తుంటే దేవుడు ఇంకొకరిని ప్రేరేపించి కొనిపించాడు.
దీ- దీన్ని చదివి ఇందులో ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకుంటాను.
Thank you. తప్పదు, అది మూడు చెప్తాను చూడండి. ఇది చదివితే జ్ఞానం కలుగుతుంది, ఇది నమ్మితే రక్షణ కలుగుతుంది, ఇది మన జీవితంలో అవలంబిస్తే పరిశుద్ధత కలుగుతుంది.
హ్మ్. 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 ఓ ధన్యవాదాలు sir.
మూడు కలుగుతాయి. God bless you. Thanks sir.
ధన్యవాదాలు.
తెల్లవారెను మేలుకో, యేసునాథుని తలచుకో. తెల్లవారెను మేలుకో, యేసునాథుని తలచుకో. సూర్యోదయ ఆరాధన, సూర్యోదయ ఆరాధన చేయుచు కొనియాడుకో.